Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చింది, ప్లీజ్ హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా పాయింట్స్ నాకు ఇచ్చారు అంటే నాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు, అలానే ఈ స్టోరీని కూడా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అఖిల ఆదిత్య ఇద్దరి ప్రేమ పెళ్లి వరకు వచ్చింది. కానీ ఆదిత్య ఎప్పుడూ కూడా అఖిల ఇంటికి రాలేదు. కాలేజీలో కలిసేవారు, లేదంటే బయట సరదాగా సినిమాకు వెళ్ళటం, పార్కుకు వెళ్ళటం, అలా సరదాగా తిరుగుతూ టైం స్పెండ్ చేసేవాళ్ళు. కానీ ఏ రోజు కూడా ఆదిత్య అఖిల ఇంటికి రాలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం అఖిలతో కలిసి అఖిల ఇంటి లోపలికి అడుగుపెట్టాడు ఆదిత్య. అఖిల పేరెంట్స్ ఇద్దరూ కూడా ఆదిత్యకి గ్రాండ్గా welcome చెప్పారు. బాగున్నావా బాబు అని అఖిల తండ్రి కిరీటి గారు నవ్వుతూ ఆదిత్యని అడిగారు. బాగున్నాను అంకుల్, మీరు బాగున్నారా అని నవ్వుతూ కిరీటికి షేక్ హ్యాండ్ ఇస్తూ చెప్పాడు ఆదిత్య. మేం బాగున్నాం బాబు, ఇప్పుడు నువ్వు మా ఇంటి లోపలికి అడుగు పెట్టావు కదా, ఇంకా హ్యాపీగా ఉంటాం మా అమ్మాయి కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందంతో చూసి అని అన్నారు. అలా సరదా మాటలతో ఒక గంట టైం గడిపేశారు అందరూ. అఖిల తల్లి కళ్యాణి వంట చేయటం పూర్తయిపోవటంతో లంచ్ తినటానికి అందరినీ పిలిచింది. అలా అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని సరదాగా పిచ్చాపట్టిగా మాట్లాడుకుంటూ డైనింగ్ టేబుల్ మీదే సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడే కిరీటి గారి మనసులో ఏదో ఆలోచన వచ్చింది. కాదు కాదు, ఎప్పటి నుంచో ఆయన మనసులో ఉన్న ఆలోచన కావటంతో ఆదిత్య వైపు తినటం మానేసి మరి అంతే చూస్తూ ఉన్నారు. కిరీటి గారు తన వైపే చూస్తూ ఉండటం గమనించిన ఆదిత్య, ఏంటంకుల్ నా వైపు అలా చూస్తున్నారు అని అడిగాడు. అది ఏం లేదు ఆదిత్య, విక్రమార్క వరల్డ్కి నువ్వు చైర్మన్ అని అనౌన్స్ చేశారు, అది నిజమేనా అని అడిగాడు కిరీటి. ఆదిత్య కళ్ళు చిన్నవి చేసి కిరీటా వైపు చూస్తూ, నిజమే అంకుల్, అందులో అబద్ధమేముంది, బయటకి అనౌన్స్ చేశారు అంటే ఖచ్చితంగా అది నిజం. అయినా అంత పెద్ద కంపెనీకి చైర్మన్ అని నన్ను అనౌన్స్ చేసిన తర్వాత కూడా మీరు ఇంత అనుమానంగా ఎందుకు అనుకుంటున్నారు? ఇందులో నిజం అబద్ధం అంటూ రెండు రకాలు ఉంటాయా అని తిరిగి క్వశ్చన్ చేశాడు ఆదిత్య.
అది కాదు బాబు, ఇంతకు ముందు అంటే మీ కంపెనీ గురించి మాకు పెద్దగా ఏమీ తెలియదు, లోపల ఏంటి అనేది. కానీ ఇప్పుడేమో న్యూస్లో చాలా రకాలుగా విక్రమార్క వరల్డ్ అనే కంపెనీ గురించి, అందులో ఉన్న విక్రమార్క గురించి పది మంది పది రకాలుగా చెప్పుకుంటూ ఉన్నారు. పేరుకే నువ్వు చైర్మన్ అయినా కూడా బాధ్యతలు అన్నీ కూడా మీ అన్నయ్య విక్రమార్క నిర్వహిస్తున్నాడు అని, అంతేకాకుండా మీ అన్నయ్యకు ఆడవాళ్ళు అంటే అస్సలు నచ్చదు, పడదు, వాళ్ళని దూరంగా ఉంచుతాడు అని విన్నాం. అంతకు మించి తను ఉంటున్న హైదరాబాద్ మెయిన్ బ్రాంచ్లో కూడా లేడీస్ స్టాఫ్ని అస్సలు రిక్రూట్ చేసుకోలేదు అని ఇంకా చాలా రకాలుగా న్యూస్ వస్తుంది. అవి ఎంతవరకు నిజమో నాకు తెలియటం లేదు. ఇప్పుడు నువ్వే నా ఎదురుగా ఉన్నావు కదా, బయట ఎవరినో అడగటం ఎందుకు అని డైరెక్ట్గా నిన్నే అడిగేస్తున్నాను. అసలు అందులో ఉన్న నిజమెంత అని అడిగారు కిరీటి గారు. అంకుల్, ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి అది చెప్పండి చాలు, ఇంత డొంక తిరుగుడుగా అలవా అడగవలసిన అవసరం లేదు అని డైరెక్ట్గా అడిగాడు ఆదిత్య. కిరీటి మనసులో ఏముందో ఆదిత్యకు దాదాపుగా అర్థమయ్యింది, అందుకే అలా అడిగాడు. అంటే అది ఏం లేదు బాబు, మా అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత మీ ఇంటికి రావాలి. మీ అన్నయ్యకు ఏమో ఆడవాళ్ళు అంటే అస్సలు నచ్చదు అని తెలుస్తుంది. అటువంటప్పుడు మా అమ్మాయి ఆ ఇంటికి వచ్చిన తర్వాత తను మీ అన్నయ్య ముందే ఉండాల్సి వస్తుంది. తప్పదనుకోండి, అందరూ ఒక ఫ్యామిలీ అయినప్పుడు కలిసే ఉండాలి కదా. అదే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఒకవేళ పొరపాటున మా అమ్మాయి ఏదైనా చేసినా లేదంటే ఏదైనా తప్పు జరిగినా సిచ్యువేషన్ ఎలా ఉంటాయో ఏంటో మనం చెప్పలేం కదా. ఆడపిల్ల తండ్రిగా మా భయం మాది. ఇంకా జాబ్ పరంగా కూడా నీది సెక్యూర్గా ఉండే జాబ్ కాదు, అలా అని కూడా మాకు అనిపించటం లేదు. అంటే మీకు ఆస్తి ఉంది కాదు అని చెప్పటం లేదు, కానీ నువ్వు నీ అంతటిగా నిలదొక్కుని ఉండగలిగే సామర్థ్యం నీకు ఉందా అని చెప్తూ కూడా, అంటే ఫ్యూచర్లో నా కూతురు ఏదైనా చిన్న కోరిక కోరినా కూడా నువ్వు తీర్చగలిగే విధంగా ఉండాలి కదా. అప్పుడు నీ అన్నయ్య దగ్గరకు వెళ్ళి అన్నయ్య నా పెళ్ళాంకి ఈ కోరిక తీర్చాలి అని అడగకూడదు కదా అని ముఖం మీదే అడిగేశారు కిరీటి. అప్పటి వరకు తింటూ ఉన్న ఆదిత్య ఒక్కసారిగా పైకి లేచి, అంటే మీరు నన్ను చేతకాని వాడు అని అనుకుంటున్నారా, లేక మీ అమ్మాయిని పెళ్లి చేసుకొని నేను కష్టపెడతాను అని ఫీల్ అవుతున్నారా? ఇవన్నీ కాకపోతే మీ అమ్మాయిని మా అన్నయ్య ముందుకు తీసుకొని వెళ్ళి బాధ పెడతాను, మా ఇంటిలో మీ అమ్మాయి బాధపడుతుంది అని మీ మనసులో అనుకుంటున్నారా అని అడిగాడు. అలా అని కాదు బాబు, ఫ్యూచర్లో ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది మనకు తెలియదు కదా, మా భయం మాది, ఆడపిల్ల తల్లిదండ్రులం కదా, అందుకే అడిగాను అని నైస్గా అన్నారు కిరీటి గారు.
ఆదిత్యకి చాలా బాధగా, అంతకు మించి అసహనంగా అనిపించింది. కిరీటి మాటలు అయితే ఆదిత్యకి అస్సలు నచ్చలేదు. తన అన్నయ్య ఆడవాళ్ళని మరీ ఇబ్బంది పెడతాడు అన్నట్లుగా మాట్లాడటం కూడా. అఖిల, నాన్న మీరేం మాట్లాడుతున్నారు అని తన తండ్రిని వారించబోయింది. కానీ కిరీటి గారు మాట్లాడాలి అనుకున్న మాటలు అన్నీ కూడా మాట్లాడేశారు అఖిలని పట్టించుకోకుండా. ఆదిత్య, నాన్న ఏదో మాట్లాడుతున్నారులే, నువ్వేమీ పట్టించుకోవద్దు అని ఆదిత్య చేతిని పట్టుకుంది అఖిల. ఆదిత్య కోపం అసహనం తనలో అంతకంతకు పెరుగుతూ ఉన్నా కూడా వాటిని పైకి చూపించకుండా అలాగే అని నవ్వుతూ కూడా ఉండకుండా, అంకుల్ మీరు నన్ను పూర్తిగా నమ్మినప్పుడే మీ అమ్మాయిని నాకు ఇవ్వండి. మా ఇంటిలో మీ అమ్మాయి సంతోషంగానే ఉంటుంది. అంతవరకు మీ కూతురు మీ దగ్గరే ఉంటుంది సేఫ్గా. ఇక మీరు భయపడుతున్నట్లుగా తను మా ఇంటికి వచ్చిన తర్వాత ఏమీ జరగదు. మా ఇంట్లో ఉన్న అందరూ కూడా మీ అమ్మాయిని మంచిగా చూసుకుంటారు. మా అన్నయ్యకు ఆడవాళ్ళు అంటే ఇష్టం లేదు అని బయట ఎవరో రాసిన న్యూస్ నమ్మి మీరు నిజం అనుకుంటున్నారు. కానీ అది నిజం కాదు. మా అన్నయ్య కూడా ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. మా వదినని కూడా మేము ఆల్రెడీ సెలెక్ట్ చేసేసాం. ఇక మా అన్నయ్య గురించి మీరేమీ భయపడవలసిన అవసరం లేదు. మా అన్నయ్యకి అఖిల ఎదురుపడిన తర్వాత కూడా ఇద్దరు నవ్వుతూ సరదాగానే మాట్లాడుకుంటారు తండ్రి కూతురులా. అందులో మీరు ఎటువంటి డౌట్ పడవలసిన అవసరం లేదు. ఇప్పటి వరకు మా అన్నయ్య నాకు ముందు పెళ్లి చెయ్యాలి అనుకున్నారు. కానీ అన్నయ్యకు పెళ్ళైన తర్వాతే నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను నా మనసులో ఉన్న మాట, అన్నయ్యకు పెళ్లి జరిగిన తర్వాత మాత్రమే మా అన్నయ్య వదిన ఇద్దరి సమక్షంలో నాకు అఖిలకి పెళ్లి జరుగుతుంది. అది కూడా మీ మనసులో ఇప్పటి వరకు నన్ను అడిగారు కదా క్వశ్చన్స్, వాటన్నిటికీ మీకు సమాధానం దొరికింది. నా మీద మీకు నమ్మకం ఉంది. అలానే మా అన్నయ్య దగ్గర కూడా మీ అమ్మాయి సంతోషంగా ఉంటుంది అని మీరు ఫీల్ అయ్యి మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది అని మీరు అనుకున్న తరువాతే మా పెళ్లి జరుగుతుంది. అప్పటి వరకు నేను వెయిట్ చేస్తాను అని సీరియస్గా చెప్పి గుడ్ బై అఖిల అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆదిత్య ఆదిత్య అని పిలుస్తూ అఖిల ఆదిత్య వెనక వెళ్ళింది. బయట తన బైక్ దగ్గరకు వచ్చిన ఆదిత్య వెనక్కి తిరిగి, సి అఖిల, ఇప్పటి వరకు మీ నాన్నగారి మైండ్లో ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి అని నాకు తెలియదు. తెలిసిన తరువాత ఇంకొక క్షణం కూడా నేను ఇక్కడ ఉండాలి అనుకోవటం లేదు. ఇప్పటి వరకు మన ఇద్దరి పెళ్లి చేయటానికి మీ నాన్నగారు ఒప్పుకున్నారు అని నేను అనుకున్నాను. కానీ అలా ఒప్పుకోవటం వెనక ఆయన మనసులో ఎన్నో అనుమానాలు ఉన్నాయి అని నేను అస్సలు అనుకోలేదు. మనసులో ఇన్ని అనుమానాలు పెట్టుకొని మన పెళ్లి జరిగిన తర్వాత కూడా ఖచ్చితంగా మనల్ని విడదీయాలి అని ప్రయత్నం చేస్తారు. నా మీద నమ్మకం లేకపోవటం ఒకటి అయితే మా అన్నయ్యని కూడా అనుమానించటం మరొకటి. కాబట్టి నువ్వు నన్ను నమ్మితే మీ అమ్మ వాళ్ళకి మన ప్రేమ మీద పెళ్లి మీద నమ్మకం కలిగించే విధంగా చెయ్యి. అంతకు మించి నా ఫ్యామిలీ గురించి నీకు ఆల్రెడీ చెప్పేశాను. ఇక ఇంతకు మించి నేను నీతో కూడా ఏమీ మాట్లాడాలి అనుకోవటం లేదు. బాయ్ అని చెప్పేసి ఆదిత్య తన బైక్ స్టార్ట్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆదిత్య, ఆదిత్య ఒక్కసారి నేను చెప్పేది విను, నాన్న ఏదో తప్పుగా అర్థం చేసుకుని మాట్లాడుతున్నారు అని అఖిల వెనక నుండి ఆదిత్యను పిలుస్తూ చెప్తున్నా కూడా ఆదిత్య అఖిల మాటలను వినిపించుకోకుండా అక్కడ నుంచి స్పీడ్గా వెళ్ళిపోయాడు. ఆదిత్య అలా కోపంగా అంతకు మించి బాధగా ఇంటి నుంచి వెళ్ళిపోవటంతో అఖిల బాధగా కోపంగా ఇంటి లోపలికి వచ్చి, ఏంటి నాన్న మీరు మాట్లాడింది? ఆదిత్యతో ఇలా ఎందుకు మాట్లాడారు? అయినా మీకెందుకు అలా ఆదిత్య గురించి అనిపించింది అని అడిగింది. ఎలా మాట్లాడాను? కరెక్ట్గానే మాట్లాడాను. రేపు ఫ్యూచర్లో నీ పరిస్థితి ఏంటి అనేది నేను ఆలోచించాలి కదా అని చెప్పేసి ఆయన వితండవాదం చెయ్యకుండా రూమ్లోనికి వెళ్ళిపోయారు. ఈ విషయం విక్రమార్కకు తెలిస్తే అప్పుడు ఈ కిరీటి పరిస్థితి ఏంటో. అమ్మా ఏంటమ్మా నాన్న ఇలా మరీ దారుణంగా మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడితే ఆదిత్య ఎంత బాధగా ఫీల్ అవుతాడు. ఒక్క నిమిషం కూడా నాన్న ఆలోచించలేకపోయారా? నేను ఆదిత్యని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని కాలేజీలో జాయిన్ అయిన కొత్తలోనే మీకు ఈ విషయాన్ని డైరెక్ట్గా చెప్పేశాను. అప్పుడేమో మీరు ఒప్పుకున్నారు. ఆ తర్వాత అతన్ని ఇక్కడికి తీసుకుని రమ్మని మీరు ఎన్నోసార్లు అడిగినా కూడా ఆదిత్య నేను రాను, ఇప్పుడు కుదరదు అని రాలేదు. నేను ఎన్నిసార్లు రమ్మని పిలిచినా కూడా అస్సలు రాలేదు. కానీ మీరు ఫోన్ చేసి రమ్మంటేనే కదా ఆదిత్య ఇక్కడికి ఇంటికి వచ్చింది. మరి ఇంటికి వచ్చిన ఆదిత్యని ఇలా అవమానించి పంపించటం ఏమీ బాగోలేదమ్మా అని చెప్పి తను కూడా బాధపడుతూ ఆదిత్యకి ఫోన్ చేసి మాట్లాడాలి అని తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. కళ్యాణికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆదిత్య అలా రియాక్ట్ అవటంలో తప్పే లేదు. తన భర్త ఫ్యూచర్ గురించి ఆలోచించి మాట్లాడటంలో తప్పే లేదు. అలానే అఖిల కూడా బాధగా ఫీల్ అవటంలో తనకు ఏమీ తప్పుగా అనిపించలేదు. ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు అని ఒక నిట్టూర్పు విడిచి అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర చైర్లో కూర్చుంది.
ఉదయాన్నే నిద్రలేచిన హిరణ్య తన పని తాను కంప్లీట్ చేసుకుని భార్గవ్ని కూడా రెడీ చేసి ఆఫీస్కి వెళ్ళటానికి అద్దె కూడా విక్రమార్కకు చెప్పి వెళ్ళాలి అని హాల్లో సోఫాలోనే విక్రమార్క కోసం చూస్తూ కూర్చుంది. హిరణ్య నిద్రలేచిన దగ్గర నుంచి చేసే పనులు అన్నీ కూడా విక్రమార్క గమనిస్తూనే ఉన్నాడు. ఆమె ఎక్కడికి వెళ్ళాలి అని రెడీ అవుతుందో కూడా తనకు అర్థమైపోయింది. ఇప్పుడు తనకు చెప్పి వెళ్తుందా లేదా అని ఏమీ పట్టించుకోనట్లే సైలెంట్గా ఆఫీస్ రూమ్లో కూర్చున్నాడు విక్రమార్క. అలా ఒక పది నిమిషాలు వెయిట్ చేసింది హిరణ్య. కానీ విక్రమార్క ఆఫీస్ రూమ్లో నుంచి బయటకు రాకపోవటంతో హిరణ్యని ఆఫీస్ రూమ్ లోపలికి వెళ్ళి, విక్రమార్క, నేను ఈరోజు నుంచి ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటున్నాను, వెళ్తున్నాను, భార్గవ్ని కూడా తీసుకొని వెళ్తున్నాను అని చెప్పింది. అతడు ఏమీ మాట్లాడకుండా కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూశాడు. ఏంటి అలా చూస్తున్నావు అని సీరియస్గా అనబోయిన హిరణ్య పక్కన భార్గవ్ ఉన్నాడు అని కాస్త తన వాయిస్ని తగ్గించి కోపాన్ని కూడా తగ్గించుకొని, భార్గవ్ బయట ఉన్న రిత్విక్తో కాసేపు ఆడుకొని రాపో అని చెప్పి భార్గవ్ని బయటకు పంపించేసింది. భార్గవ్ కూడా ఓకే అమ్మా అంటూ బయటకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. అలా భార్గవ్ బయటకు వెళ్ళిన మరుక్షణం హిరణ్య చాలా కోపంగా నడుం మీద రెండు చేతులు పెట్టుకొని, ఏమీ తెలియనట్లు అలా అడుగుతావేంటి? ఉదయం నుంచి నేను ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతుంటే నువ్వు కనుగుడ్లు పెద్దవి చేసుకుని మరీ నా వైపు చూస్తూనే ఉన్నావు. ఇప్పుడేమో ఏమీ తెలియని వాడిలా అమాయకంగా నా వైపు ఇలా చూస్తావేంటి అని అడిగింది హిరణ్య. అంటే నువ్వు వెళ్ళాలి అనుకున్నావు, వెళ్తున్నావు, నాకు చెప్పి వెళ్తావా లేదా అని చూస్తున్నాను అంతే మేడం. మీరు నాకు చెప్పి వెళ్ళినా చెప్పకుండా వెళ్ళపోయినా నాకేమీ పెద్ద ప్రాబ్లం లేదు అని సింపుల్గా చెప్పాడు విక్రమార్క. చెప్పి వెళ్తానా లేదా అంటే ఇప్పుడు నీ ఉద్దేశం ఏంటి అని ఒక అడుగు ముందుకు వేసి అడిగింది హిరణ్య. సింపుల్ మేడం, మీరు నా దగ్గర ఉంటున్నారు కాబట్టి బాధ్యతగా నన్ను మీలో కలుపుకుంటారా, లేదంటే నీకు నాకు సంబంధం లేదు అని వేరు చేస్తారా లేదా అని ఆలోచిస్తున్నాను. అంతకు మించి మనమిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం. భర్తగా నన్ను తప్పని పరిస్థితుల్లో మీరు ఓకే చేసేసారు అనుకోండి, అది వేరే విషయం. అలా నన్ను భర్తగా ఫీల్ అయ్యి మీ విషయాల గురించి నాకు చెప్తారా, లేదంటే మీ సొంత నిర్ణయాలు మీరే తీసుకుంటారా అని మీ వైపే చూస్తూ ఉన్నాను అని అన్నాడు విక్రమార్క.
అప్పటి వరకు ఆ ఆలోచన లేని హిరణ్య, అవును కదా, నేను ఇతడికి చెప్పి ఇప్పుడు ఎందుకు ఆఫీస్కి వెళ్ళాలి, చెప్పకుండా కూడా డైరెక్ట్గా నేను ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు కదా, చెప్పాలి అని ఎందుకు వెయిట్ చేస్తున్నాను అని మనసులో అనుకుంటున్నాను అని పైకే అనేసింది. అప్పటి వరకు చైర్లో రిలాక్స్డ్గా కూర్చొని మాట్లాడుతూ ఉన్నవాడు ఆమె మాటలకు ఒక్కసారిగా పైకి లేచి నిలబడి ఆమె చేతిని పట్టుకొని దగ్గరకు లాక్కొని రౌండ్గా తిప్పి ఆమె నడుము చుట్టూ ఒక చేతిని వేసి తన భుజాన్ని ఆమె భుజం మీద తన గడ్డం ఆనిచ్చి, మేడం మీరు తప్పనిసరి పరిస్థితుల్లో పెళ్ళికి ఒప్పుకున్నాను అంటున్నారు, కానీ నా మీద మీకు ప్రేమ మొదలయ్యింది, ఆ ప్రేమతోనే పెళ్ళికి ఒప్పుకున్నారు, కానీ అది మీరు బయటకు చెప్పటం లేదు. ఎన్ని రోజులు ఇలా చెప్పకుండా మీ మనసులోనే నా మీద ఉన్న ప్రేమను దాచిపెట్టుకుంటారో నేను కూడా చూస్తూ ఉంటాను మేడం అని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి, మీరు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళటం లేదు, మన పెళ్ళి అయిన తర్వాత ఆఫీస్కి వెళ్ళేది ఇది కన్ఫర్మ్. అప్పటి వరకు మీరు హ్యాపీగా ఇంట్లోనే ఉండండి, ఆ తర్వాత నేను మీకు ఎటువంటి అబ్జెక్షన్స్ చెప్పను, కానీ ఈ కొన్ని రోజులు మాత్రం ప్లీజ్ మీరు బయటకు వెళ్ళొద్దు అని రిక్వెస్టింగ్గా అన్నాడు. అతడు తనని ఆఫీస్కి వెళ్ళొద్దు అన్న విషయం కూడా తన మైండ్లోనికి ఎక్కలేదు. నా మీద మీకు ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమను మీరు బయటకి చూపించటం లేదు, చెప్పటం లేదు అని అతడు అన్న మాటలే తన మైండ్లో మనసులను గిర్ర గిర్ర తిరుగుతూ ఉండటంతో మరో దాని గురించి ఆమె ఆలోచించలేకపోయింది. అంటే ఇప్పుడు నేను నిజంగానే విక్రమార్కని ప్రేమిస్తున్నానా, అందుకే అతడి పర్మిషన్ కోసం వెయిట్ చేస్తున్నానా అని కాసేపు ఆలోచించింది. ఆ మరుక్షణం, లేదు లేదు లేదు, నేను అతన్ని ఏమీ ప్రేమించటం లేదు, అతడి మీద నాకు ప్రేమ ఎలా కలుగుతుంది, ఇక్కడ అతడి ఇంట్లో నేను ఉంటున్నాను కాబట్టి అతడికి చెప్పి వెళ్ళటం నా బాధ్యత కాబట్టి అలా అతడికి నా గురించి బయటకు వెళ్తున్నాను అని చెప్పటం కోసం వెయిట్ చేశాను, అంతే అంతే అని మనసులో అనుకొని అప్పుడు అతడి నుంచి దూరం జరిగి, నువ్వు అనుకున్నట్లు ఏమీ కాదు అని ఫేస్ పక్కకు తిప్పుకొని చెప్పింది హిరణ్య. విక్రమార్క నవ్వుతూ ఆమె ఫేస్ని తన వైపు తిప్పుకొని, సరే నేను అనుకున్నట్లు కాకపోతే నువ్వనుకున్నట్లే జరుగుద్ది, మన పెళ్ళికి ముహూర్తాలు పెట్టించాలి, తాతయ్యకు ఫోన్ చేసి విషయం చెప్పాలి అనుకున్నాను, కానీ నేనే డైరెక్ట్గా వెళ్ళి తాతయ్యతో మాట్లాడితే బాగుండు అని అనుకుంటున్నాను, ఈరోజు వెళ్ళి ఆ పనిలో ఉంటాను అని అంటూ ఉన్నవాడు కూడా ఆమె చేతిని పట్టుకొని మరింత దగ్గరగా లాక్కొని ఆమె నడుము చుట్టూ చేతిని వేసి ఆమె ఫేస్లో తన ఫేస్ దగ్గరగా పెట్టి, మన ఇద్దరికీ పెళ్ళి కదా మేడం, మనిద్దరమే వెళ్ళి మన పెళ్ళి గురించి తాతయ్యకు చెప్తే బాగుంటుందేమో అని అన్నాడు. నేను మీ తాతయ్య దగ్గరకు రావాలా? ఎందుకు అని అయోమయంగా అడిగింది హిరణ్య. అయ్యో మేడం, ఎందుకు అంటావేంటి అని తన తలతో ఆమె తలని చిన్నగా ఢీకొట్టి, మన ఇద్దరి పెళ్లి గురించి మన ఇద్దరం ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకుంటున్నాం, ఇందులో ఎవరి బలవంతం లేదు అని మా తాతయ్యకు తెలియాలి కదా, అందుకు అని తన ముక్కుతో ఆమె ముక్కుని టచ్ చేస్తూ అన్నాడు విక్రమార్క.